అన్న అన్న మన వదినమ్మని ఎవడో ఏడిపిస్తున్నాడే.
రే ఉండ్రా.
అవునరా, అర్జెంట్గా దగ్గర అన్నయ్యకి ఫోన్ చేయాలి.
ఫస్ట్ చేయరా.
అన్నా, నువ్వు చెప్పినట్టు వదినమ్మకి లవ్ లెటర్ ఇద్దామని వచ్చినాం, కానీ ఇక్కడ ఎవడో వదిన వెనక లవ్ అని తిరుగుతున్నాడే.
వాడేమైనా తొలి ప్రేమలో పవన్ కళ్యాణ్ ఏంట్రా వెంట పడుతుంటే చూడడానికి? వెంటనే మన అడ్డ తీసుకురండి రా.
సరే రా అన్న, తీసుకురమ్మన్నాడు, పదండి రా.
సరే పదా.
ఎవరు? రే మా అన్న బొక్కారెడ్డి నేను తీసుకురమ్మండు.
అన్న అన్న పేరు బొక్కారెడ్డి కాదే, బుక్కారెడ్డి.
బొక్కారెడ్డి చీచి, బొక్కారెడ్డి నేను తీసుకురమ్మండు.
ఏంటి?
రే ముసుగేరా.
ఎవరు మీరు?
వదినమ్మా మీరు కంగారు పడకండి, వాడి గురించి బొక్కారెడ్డి అని చూసుకుంటాడు. మీరు ఇంటికి పోయి ఖర్జూరం తిని పడుకోండి.
రే ఎవర్రా మీరంతా నన్ను ఇంత తీసుకొచ్చారు?
ఏరా షుగర్ పేషెంట్ వా, మన వచ్చేవాక ఆగలేవా?
రే అన్న వస్తున్నాడు రా.
చింతల్ బస్తీ పోరగాన్ని ఎంక్వైరీ చేయరు, నిక్కరేసుకు మర్డర్ చేసింది ఎవడని చెబుతాడో. చంచల్గూడ జైల్ రిజిస్టర్ మొత్తం ఎక్కువ సార్లు ఎస్కేప్ అయ్యింది ఎవడో తెలుసు.
అరే ఇక్కడ ఎవడరా ఇక్కడ సెపరేట్ ఉంది?
నీ సేపులే అన్న, నువ్వే పెట్టుకున్నావు.
ఎంత వాటర్ కూడా రా.
రే టైగర్స్ అయితే పోయి నీళ్ళు కొట్టు.
నేను పోను.
రే అది నా మాట కాదు, అన్న బొక్కారెడ్డి అన్నమాట.
అరే ఏందిరా అక్కడ డిస్కషన్?
చీ దీనమ్మ జీవితం. బోయపాటి సినిమాలో రౌడీలో ఫీల్ అవుతారు, కానీ ఇప్పుడు వరకు పీకింది ఏం లే. పనికి ఒళ్ళు అంగక వీళ్ళ దగ్గర ఫ్రీ బిర్యానీ బీళ్ళ కోసం చేరాను.
అరే కుర్చీ తీసుకురండి రా.
నాకేం అవసరం లేదు.
కుర్చీ నీకు కాదు బే, నాకు రా సాలే. కుర్చీ ఎందుకు లాగినావురా?
చాలాసేపు నించుని ఉన్నాను కదన్నా, కాళ్ళు పోస్తున్నాయి.
అబ్బా.
అబ్బా అరే నేను ఎవరో నా గురించి ఏంటో తెలుసా నీకు?
ఏ నీకు తెలీదా?
మనం చెప్పి దానికి సమాధానం మాత్రమే చెప్పు, ఎదురు సమాధానం చెప్పవా సమాధి కట్టేస్తా సాలే.
మా అన్న తలుచుకుంటే కాలితెలి గల్లంత అయితే సాయలే.
అరే
అన్నా నువ్వు
అరే మీరు గమ్మున ఉన్నారా?
అన్న వేసేద్దామన్నా.
అరే నేను చెప్పినంత వరకు మీరు ఏం కదలొద్దు, ఏం చేయొద్దురా.
నువ్వు అన్న.
అరే నువ్వు గమ్మునరా. వాడికి నా గురించి అమృతం ఉన్న ప్రేమ గురించి వాడికి తెలియనట్టుంది. అరే నువ్వు ఈ ఏరియా కొత్త కాబట్టి ఈసారి క్షమించేస్తున్నా, కాలు పట్టుకుని పోరా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే బే పట్టుకోవాల్సింది నీ కాలు కాదు బే, నా కాలు. ఓ కింద ఎట్లేదు తీసేస్తాను నాయన, లోనే డైట్లేదు బాబు. రే రండిరా. జాతరలో రికార్డ్ డ్యాన్స్ చూసినట్టు చూస్తారేంట్రా, వచ్చి ఆపాలి కదరా.
నువ్వే కదన్నా నువ్వు చెప్పినంత వరకు కదలద్దన్నావు.
మీకు బీర్లు బిర్యానీ బొక్కరా, ఇప్పుడు ఎలా వేసాను రండి.
అన్న నా కత్తి బాత్రూమ్ మర్చిపోయాను అన్న, నీకు కత్తి ఇవ్వన్నా.
వాడు ఆదేశంతో నేను ఆవేశంగా వచ్చేసాను. నేను నీతో ప్రవర్తించిన విషయం మర్చిపోయి నన్ను వదిలేస్తే వెనక్కి తిరిగి చూడకంటే వెళ్ళిపోతా.
సరే పోరా. రేయ్ ఏం చేస్తున్నారా?
అమ్మ పొయ్యిలో కర్రలు కొట్టకుందన్న, అందుకే కొడుతున్నాను అన్న.
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంట్రా.
వాళ్ళు ఎలా ఉగ్గామో నన్ను కూడా అలాగే ఉగ్గి స్వామి.